హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా జూన్ పన్నెండు తారీఖు ఒక ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్లాష్ అయింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే దాదాపు రెండు వందల డెబ్బై మంది వరకు కూడా ఇందులో చనిపోవడం జరిగింది. అయితే ఈ ఫ్లైట్ క్లాష్ అవ్వడం వెనక ఒక మాస్టర్ ప్లాన్ ఉంది, ఒక కుట్ర పన్నారు అని ఒక మంత్రి హోదాలో ఉన్న ఒక వ్యక్తి అనడం జరిగింది. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు సార్?
యా, నిన్న విమానయాన శాఖ సహాయ మంత్రి ఆయన, మెయిన్ మంత్రి ఏమో మనకి రామ్మోహన్ నాయుడు, తెలుగుదేశం పార్టీ.
ఉమ్. ఉమ్.
ఈయనేమో మురళీధర్ మొహోల్ ఈయన పేరు. ఈ మురళీధర్ మొహోల్ నిన్న పూణేలో ఒక సదస్సులో పాల్గొంటున్నప్పుడు ఒక బాంబు పేల్చాడు.
ఉమ్.
అదేంటంటే ఈ ఫ్లైట్ క్రాష్ వెనుక కుట్ర కోణం ఉందా లేదా అని విచారిస్తున్నామని చెప్పాడు. ఇప్పటివరకు కుట్ర కోణం లేదన్నారు, కానీ ఇప్పుడు కుట్ర కోణం ఉందేమో అలా చర్చ ఈయన మాటలతో బయటకు వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే దీనికి సంబంధించి ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అని ఏఏఐబి అనే సంస్థ ఇన్వెస్టిగేట్ చేస్తుంది అని ఆయన చెప్పాడు. మూడు నెలల లోపల మొత్తం వస్తుందని చెప్పాడు.
ఉమ్.
నేను ఆల్రెడీ దీని మీద రెండు మూడు సార్లు చెప్పాను కూడా. ఇదేంటంటే జూన్ పన్నెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్లో Air India one seven one flight, అది వచ్చి Boeing seven eight seven bar eight series, దాన్ని డ్రీమ్ లైనర్ అంటారు.
ఉమ్.
ఇది రెండు వేల పదకొండులో కమర్షియల్ దీంట్లోకి ఎంటర్ అయింది.
ఉమ్.
అప్పటి నుంచి ఇప్పటివరకు క్రాష్ కాలేదు. ఫస్ట్ టైం క్రాష్ అయింది.
ఉమ్.
అది కూడా గాల్లోకి లేచిన ముప్పై సెకండ్లోనే ఆ పైలట్కి అర్థమైపోయింది. May Day May Day May Day అని ఆయన డిస్ట్రెస్ కాల్ అంటారు, అది వచ్చింది.
ఉమ్.
ఆ తర్వాత సౌండ్ లేదు. అక్కడి నుంచి ముందుగా బస్ స్టాండ్ మీద పడాల్సిన పరిస్థితి, ఆయన పైలట్ దాన్ని కాపాడి ట్రై చేశాడు ఖాళీ ప్లేస్లో దింపాలని, కానీ ఆయన వల్ల కాలేదు.
ఉమ్.
చెట్టుకి గుద్దుకొని అది బీజే మెడికల్ కాలేజీ మెస్ మీద పడ్డంతో అప్పుడు మెస్లో భోంచేస్తున్నారు మధ్యాహ్నం లంచ్. సో వాళ్ళు కూడా ఒక ముప్పై మూడు మంది చనిపోయారు.
ఉమ్.
అట్లాగే మొత్తం ఫ్లైట్లో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది క్రూ సిబ్బంది ఉన్నారు.
అవును.
రెండు వందల ముప్పైలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, క్రూ అందరూ చనిపోయారు. మొత్తంగా రెండు వందల నలభై రెండు మందిలో ఒక్కరు మాత్రమే బతికారు. రమేష్ విశ్వరూప్ విశ్వాస్ కుమార్ రమేష్ విశ్వాస్ కుమార్ అనే అబ్బాయి లెవెన్ ఏ సీట్ నెంబర్, అతను ఒక్కడే బతికాడు.
ఉమ్. ఉమ్.
మిగతా అందరూ చనిపోయారు. గ్రౌండ్లో మెస్లో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా డాక్టర్లు, వాళ్ళు ముప్పై మూడు మంది చనిపోయారు.
ఉమ్.
అయితే వీళ్ళందరినీ డిఎన్ఏ ద్వారా గుర్తించారు. అందరికీ కోటి రూపాయలు పరిహారం ఇస్తున్నారు. అలాగే వీళ్ళ కోసం A I one seven one trust అని కూడా టాటా పెట్టింది. ఎందుకు వీళ్ళ ఫ్యామిలీలకి ఏ రకమైన హెల్ప్ కానీ, వాళ్ళ పిల్లల చదువు కానీ, ఇంకోటి ఇంకోటి కానీ ఈ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి హెల్ప్ జరుగుతుంది. ఈ రకంగా వాళ్ళకి ఇబ్బంది అయితే ఏం లేదు. కానీ అసలు ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ కారణం ఏందనేది ఇప్పటివరకు ఫైండ్ అవుట్ చేయలేదు.
ఉమ్.
ఇందులో కుట్రకోణం ఉండొచ్చు అనేది ఇప్పుడు ఎక్కువ వినిపిస్తుంది. ఎందుకంటే టాటా సన్స్ అధినేత చైర్మన్, ఆయన పేరు చంద్ర నటరాజ్ చంద్రశేఖరన్, ఆయన ఏం చెప్తున్నారంటే అసలు ఇంజన్లో తప్పు లేదు, ఒకటి కొత్త ఇంజను, ఇంకొకటి కూడా పర్ఫెక్ట్గా ఉంది.
ఉమ్.
ఆ ఇంజన్ పేరు కూడా ఏం చెప్పారంటే G E G E N X I B sixty seven engine, General Electrics సంస్థ తయారు చేసిన ఇంజన్. సో రెండు ఇంజన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి అనేది చెప్తున్నారు.
ఉమ్.
సో ఇంజన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, మెయింటెనెన్స్ బాగుంది, చెకింగ్ అంతా ఉంది, అన్నీ చెక్ చేస్తున్నాము, చెక్ చేసాము, కాబట్టి ఏ రకమైన ప్రాబ్లమ్స్ లేదు. డీజీసీఏ డీజీసీఏ అంటే director general of civil aviation ప్రకారం, నామ్స్ ప్రకారం మేము నడుపుతున్నాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదన్నారు.
ఓకే.
పోనీ పైలట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా? పైలట్లు కానీ కో పైలట్ పైలట్ సుమిత్ సబర్వాల్ ఎనిమిది వేల రెండు వందల గంటల సేపు ఆయన ఆల్రెడీ నడిపిన అనుభవం ఉంది.
ఉమ్.
రెండవ వ్యక్తి క్లైవ్ కుందర్, ఆయనకి థౌజండ్ హండ్రెడ్ అవర్స్ నడిపాడు ఆయన కూడా. ఇద్దరు దాదాపు ఇద్దరు కలిపి పదకొండు పదివేల పైన గంటలు నడిపిన అనుభవం ఉంది. కాబట్టి జర అది ఏమీ జరిగి ఉండే అవకాశం లేదు. అయితే కొంతమంది చెప్తున్నది ఏమంటే, ఒకటి రెండు ఇంజిన్లు ఫెయిల్ అయినాయి, ఎందుకు ఫెయిల్ అయినాయి అనేది నెంబర్ వన్.
ఉమ్.
నెక్స్ట్ ఫ్లాప్స్ అంటారు, ఆ రెక్కలకి పక్కన ఇలా ఉంటాయి, ఆ ఫ్లాప్స్ కాన్ఫిగరేషన్ రాంగ్ ఉందా, ల్యాండ్ గియర్ ప్రాబ్లం ఉందా, అంటే గాల్లోకి లేచినాక అవి ముడుచుకోవాలి, ముడుచుకోలేదు అని చెప్తున్నారు.
ఆ. ఉమ్.
అట్లాగే flight management control system problem ఉందా, ఇవి ఇప్పుడు పరిశీలించాలి. ఇవి చేయాలంటే black box important. Black box already దొరికింది, అది డ్యామేజ్ అయింది, అమెరికా వాషింగ్టన్ డీసీకి పంపిస్తున్నామని వార్త వచ్చింది.
ఓకే.
దాన్ని కూడా నిన్న మురళీధర్ మొహాల్ ఖండించాడు, మేము ఎక్కడికి పంపించలేదు, మా వాళ్ళే చూస్తున్నారు, ఇందాక చెప్పిన ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోనే దాన్ని పరిశీలిస్తుంది అని చెప్పారు.
ఉమ్.
బ్లాక్ బాక్స్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఎఫ్డిఆర్ అంటే ఫ్లైట్ డేటా రికార్డ్, అంటే ఈ డేటాకు సంబంధించి సెట్టింగ్స్ ఎట్లా ఉన్నాయి, ఏమన్నా తప్పులు జరిగాయా, కాన్ఫిగరేషన్ ఎలా ఉంది, అదన్నీ దాంట్లో రికార్డ్ అవుతాయి.
ఉమ్.
రెండవది కాక్పిట్ వాయిస్ రికార్డర్. కాక్పిట్ అంటే పైలట్ కూర్చునేది, పైలట్ కో పైలట్ ఉన్న వాళ్ళ మాటలు కానీ, ఆ లాస్ట్ మినిట్లో వాళ్ళు ఏం సిగ్నల్స్ ఇచ్చారు కానీ, వాయిసెస్ ఇంకేమన్నా సౌండ్స్ వచ్చాయా, ఎందుకంటే ఈ రమేష్ విశ్వాస్ కుమార్ సౌండ్ వచ్చిందని చెప్తున్నాడు, అది కింద పడకముందు ఒక పెద్ద పేలుడు లాంటి సౌండ్ వచ్చిందని, అంటే ఏమన్నా పక్షి ఢీకొంటే కూడా ఒక్కోసారి ఇలాంటివి జరిగే అవకాశం ఉంది.
ఆహా.
లేదు ఏమన్నా కుట్రకోణం ఉందా, దాంట్లో ఏమన్నా బాంబు కానీ ఏమన్నా పేలుడు పదార్థాలు పెట్టారా అన్న డిస్కషన్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది రావడానికి కారణం ఏంటంటే మనకు పాకిస్తాన్కి మధ్య ఒక ఉద్రిక్త వాతావరణం ఉంది. మేలో సెవెన్ నుంచి టెన్త్ వరకు యుద్ధం జరిగింది, మూడు రోజులు మనకి వాళ్ళకి మధ్య.
ఉమ్.
ఇప్పటికీ వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు, మాకు నీళ్ళు లేకపోతే మీ రక్తం పారిస్తామంటున్నారు.
ఉమ్.
సో ఒక ఉద్రిక్త వాతావరణం ఉంది, కా టెర్రరిస్ట్ యాక్టివిటీలు జరిగే అవకాశం ఉంది. దీనికి పాసిబిలిటీ ఏంటంటే ఒక టర్కిష్ కంపెనీ సెలబ్ ఏవియేషన్ అనే కంపెనీ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఇది స్టార్ట్ అయింది. ఈ కంపెనీకి సంబంధించిన Celeb aviation port services airport services India private limited అనే సంస్థ మన దేశంలో తొమ్మిది ఎయిర్పోర్టులలో పనిచేస్తుంది.
ఓకే.
ఎక్కడెక్కడ? ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, అహ్మదాబాద్, గోవా, కొచ్చిన్, కన్నూర్ ఈ ఐ తొమ్మిదిలో పనిచేస్తుంది. సంవత్సరానికి యాభై ఎనిమిది వేల ఫ్లైట్లకు సంబంధించి అట్లాగే ఐదు లక్షల నలభై వేల కార్గో టన్నుల కార్గోని ఇది డీల్ చేస్తుంది. ఇది రెండు రకాల సర్వీస్ ఇస్తుంది.
ఉహు.
ఒకటి గ్రౌండ్ హ్యాండ్లింగ్, రెండు కార్గో మెయింటెనెన్స్. అంటే కా వస్తువులు లగేజీలు అంతా పెట్టడం, తీయడం ఇవన్నీ అన్ ఇచ్చేస్తుంది.
ఓ.
గ్రౌండ్ హ్యాండ్లింగ్ అంటే దాని క్లీనింగ్ సర్వీసెస్ కావచ్చు, లేకపోతే ప్యాసింజర్ల లగేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా అదే నిర్వహిస్తుంది. పదివేల మంది పనిచేస్తున్నారు.
ఉమ్.
సో వీళ్ళు ఏమైనా కాన్ఫిగరేషన్ సెట్టింగ్స్ని మ్యానిపులేట్ చేసి ఉండొచ్చు కదా అనేది అంటున్నారు.
ఉమ్.
కాకపోతే దానికి కౌంటర్ సమాధానం ఏముందంటే bureau of civil aviation security అని మా ఒక సంస్థ ఉంటుంది అన్నమాట, బీసీఏఎస్ అంటారు.
ఉమ్.
ఈ సంస్థ ఈ టర్కీస్ కంపెనీని బ్యాన్ చేసింది మే ఫిఫ్టీన్త్న.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు టర్కీ కంపెనీ పాకిస్తాన్కి బేరక్తర్ అనే ఒక డ్రోన్స్ని సప్లై చేసింది. నాలుగు వందల డ్రోన్స్ మన దేశం మీదకి వాళ్ళు వేశారు. ఈ డ్రోన్స్ని సప్లై చేసింది ఎవరు?
ఉమ్.
టర్కీని. టర్కీ ఓపెన్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది.
ఉమ్.
సో కాబట్టి అలాంటి టర్కీ పాకిస్తాన్కి ఇంత ఓపెన్గా సపోర్ట్ చేసిన టర్కీ ఇంపార్టెంట్ కదా మన ఎయిర్పోర్టు గ్రౌండ్ గ్రౌండ్ హ్యాండ్లింగ్ సర్వీసెస్ని దానికి ఇవ్వడం కరెక్ట్ కాదని విమర్శలు రావడంతో దాన్ని క్యాన్సిల్ చేశారు.
ఉమ్.
క్యాన్సిల్ చేసినప్పటికీ వాళ్ళ మనుషులైతే ఇక్కడ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా చేసి ఉండొచ్చు అన్నది వస్తుంది. రెండోది టర్కీస్ టెకీ అని ఇంకొక కంపెనీ ఉంది. ఆ కంపెనీ ఏం చేస్తుందంటే మెయింటెనెన్స్, ఓవరాలింగు, ఫ్లైట్లకు సంబంధించిన ఇవన్నీ అది చూస్తుంది.
ఉమ్.
అది కూడా కొంత ఉంది ఇన్ఫ్లుయెన్సు. ఎందుకంటే వాళ్ళందరూ ఫ్లైట్ని ఫ్లైట్ ఎగరడానికి ముందు ఇవన్నీ చేస్తారు కాబట్టి ఆ సెట్టింగ్స్లో ఏమైనా మార్చారా సో అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్.
ఉమ్.
అందుకనే దీంట్లో కుట్ర జరిగిందనే కోణం కూడా చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే ఇంజిన్లు కొత్తవి, మెయింటెనెన్స్ బాగుందని చెప్తున్నారు టాటాకు సంబంధించి. ఇప్పుడు కూడా ముప్పై మూడు డ్రీమ్ లైనర్స్ని టెస్ట్ చేశామని చెప్తున్నారు. ముప్పై మూడు కూడా బాగున్నాయి టాటా వాళ్ళవి.
ఉమ్.
మరి ఫ్లైట్లో ఏం ప్రాబ్లం లేదు, పైలట్లు ఎక్స్పీరియన్స్డ్, మరి ఎట్లా ఈ స్థాయి క్రాష్ అయింది? ఇది అసంభవం అంటున్నారు. ఎందుకంటే ఇది టూ థౌజండ్ లెవెన్లో ఇంట్రడ్యూస్ అయిన ఈ ఫ్లైట్ ఇప్పటివరకు అసలు ప్రమాదానికి గురి కాలేదు. ఒక్కసారిగా రెండు ఇంజిన్లు చెడిపోవడం ఏంటి? ఒకవేళ పక్షి ఢీకున్నా ఒక ఇంజిన్ పోతుంది, ఒక ఇంజిన్ బాగానే ఉంటుంది. సో అందువల్ల డౌట్లు వస్తున్నాయి, దీని వెనక ఏమన్నా కుట్ర కోణం ఉందా, ఈ టర్కీ కంపెనీ ద్వారా పాకిస్తాన్ హ్యాండ్ ఏమన్నా ఉందా అన్నది వస్తుంది. ఎందుకంటే కొట్టిపారేయలేం, గతంలో కూడా మన ఫ్లైట్లని హైజాక్ చేశారు, మన ఫ్లైట్లను గాల్లోనే పేల్చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి కుట్ర కోణాన్ని తోసిపుచ్చలేమని మురళీధరన్ కూడా చెప్తున్నాడు. అందుకని ఈ యాంగిల్లో కూడా మేము పరిశీలిస్తున్నామని చెప్తున్నాడు. కానీ మరి ఇది ఎప్పటికి బయటకు వస్తుంది? ఆల్రెడీ వన్ మంత్ దగ్గర దగ్గర అయిపోతుంది. కానీ ఈ బ్లాక్ బాక్స్ని ఇవన్నీ చేయాలంటే టైం పడుతుందని చెప్తున్నారు ల్యాబ్లో, మినిమం మూడు నెలల నుంచి వన్ ఇయర్. దీంతోపాటు అమెరికన్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు కూడా రంగంలో దిగాయి. అంటే ఫ్లైట్ ఏ దేశందో ఆ దేశానికి సంబంధించిన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు కూడా రంగంలోకి దిగాలనేది ఇంటర్నేషనల్ ఏవియేషన్ రూల్స్ ఉన్నాయన్నమాట.
Okay
so అమెరికాకు సంబంధించి నేషనల్ ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ బోర్డ్ అని ఎన్టీఎస్బి అంటారు, వాళ్ళ రంగంలో దిగారు. అట్లాగే యూకే నుంచి ఒక సంస్థ పనిచేస్తుంది. అట్లాగే బోయింగ్ కంపెనీ నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఫర్దర్గా తెలుసుకోకపోతే ఫర్దర్గా ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ బోయింగ్లో ప్రాబ్లం ఉందా, లేకపోతే పైలట్ తప్పులు చేశారా, లేకపోతే ఈ పక్షి ఏమన్నా ఢీకొనిందా, లేకపోతే ఏదైనా కుట్ర కోణం ఉందా, ఇవి తెలియాలన్నమాట. ఇవి తెలియడానికే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని ఈయన చెప్తున్నాడు. ఏం జరుగుతుందో చూడాలి.
thank you sir.